అందరికీ నమస్కారం అండి. మన జీవితంలో మనం మంచి గమ్యానికి చేరాలి, సక్సెస్ని అందుకోవాలి అనే ఒక మంచి మోటివేషనల్ స్టోరీ మీతో ఈరోజు షేర్ చేయబోతున్నాను. Welcome back to our channel positive vibes in telugu. నీ తల్లిదండ్రులు నీ జీవితం గురించి ఏం ఆలోచిస్తున్నారో నీకు తెలుసా? తల్లిదండ్రుల ఆలోచనల గురించి, వాళ్ళ కలల గురించి నువ్వు ఎప్పుడైనా పట్టించుకున్నావా? నీకంటూ ఒక లక్ష్యం ఉందా? ప్రతి మనిషి కలలు ఉంటాయి, కానీ ఆ కలల్ని లక్ష్యంగా మార్చుకున్నవాడు మాత్రమే సక్సెస్ అవుతాడు. లక్ష్యాన్ని సాధించే దారిలో మనం అనేక వాటిని కోల్పోవాల్సి వస్తుంది. మన బద్ధకాన్ని ఎప్పటి వరకు అయితే మనం దూరం చేసుకోగలుగుతామో అప్పుడే మన సక్సెస్ అనేది వస్తుంది. నేను సక్సెస్ అవుతానో లేదో అని ఆలోచిస్తూ ఉంటే అసలు నీ మీద నీకు నమ్మకం లేనట్టే. నీలో ఉన్న ధైర్యం, పట్టుదల, ఆత్మవిశ్వాసం బయటకు తీసుకురావాలి. మనలో ఉన్న స్కిల్స్ వాటిని ఎందులో మనం రాణించగలమో గుర్తించగలగాలి. మనల్ని పుట్టించిన సృష్టికర్త అద్భుతంగా సృష్టించాడు. కానీ మన తెలివితేటలు వాటిని ఉపయోగించుకొని పట్టుదలతో ముందుకెళ్తేనే విజయం అనేది సాధిస్తాం. దీనికోసంగా ఒక సక్సెస్ఫుల్, ఒక మంచి స్టోరీ అనేది మీతో షేర్ చేయబోతున్నానండి. ఒక అబ్బాయి 10వ తరగతి చదువుతున్నాడు. వాళ్ళ అమ్మా నాన్న కూలి పని చేసుకుని కొడుకుని మంచి స్థాయిలో పెట్టాలి అని ప్రైవేట్ పాఠశాలలో చదివిస్తున్నారు. కానీ ఒకసారి ఫీజు కట్టడానికి డబ్బులు లేకపోవడంతో ఆ అబ్బాయిని స్కూల్ నుంచి బయటికి పంపేసేస్తారు. అలా ప్రైవేట్ స్కూల్లో చదివే ఆ కుర్రాడు ప్రభుత్వ పాఠశాలకు మారిపోతాడు. ఆ అబ్బాయి పేరే విక్రమ్. తల్లిదండ్రుల కష్టాన్ని తన కళ్ళల్లో చూస్తూ విక్రమ్ ఉండలేకపోయాడు. స్కూల్ ఎప్పుడైతే సెలవు వస్తున్నా, లేకపోతే ఏదైనా సరే సెలవు స్కూల్ నుంచి ఇంటికి వచ్చినా ఏదో ఒక పని చేయడం మొదలు పెడతాడు. ఆ వచ్చిన డబ్బులు ఇంట్లో ఇస్తూ ఉంటాడు. ఎలాగో ఆ సంవత్సరం మెల్లగా 10వ తరగతి పూర్తయిపోయింది. ఇంటర్ కూడా చదవటం పూర్తి చేసుకున్నాడు. ఒకరోజు తన తల్లిదండ్రులు విక్రమ్ని పిలిచి కూర్చోబెట్టి మాట్లాడతారనమాట ఇలా: విక్రమ్, జీవితంలో నిజాయితీగా ఉండాలిరా. మన వల్ల ఏ ఒక్కరికి నష్టం జరగకూడదు. మనం ఏ ఒక్కరిని బాధ పెట్టకూడదు. దేవుడు ఆశీస్సులు మంచి వాళ్ళకి ఎప్పుడూ ఉంటాయి. కాబట్టి మా కోసం ఒక పని చేయి విక్రమ్ అంటూ వాళ్ళు ప్రాధేయపడుతూ అడుగుతారు విక్రమ్ని. నా ఈ జీవితం మీదే నాన్న, మీరు ఇచ్చింది, మీకోసం ఏదైనా చేస్తానని విక్రమ్ తల్లిదండ్రులకు మాటిస్తాడు. ఈ జీవితం అయితే మేము గడుపుతున్నామో ఇలాంటి జీవితం నువ్వు గడపకూడదు నాన్న. నువ్వు ఉన్నత శిఖరాలు ఎదగాలి, మంచి జాబ్ చేయాలి, గొప్పవాడిగా బ్రతకాలి. అలా నిన్ను చూడాలనుకున్నదే మా ఆశ. అలా మాలా బ్రతకకుండా మంచి స్థాయిలో బ్రతకాలి. అలా బ్రతికేలా నువ్వు మంచిగా చదివి సక్సెస్ అవ్వాలి. అలా ఉంటావు కదా అని వాళ్ళు విక్రమ్ దగ్గర మాట తీసుకుంటారు. విక్రమ్కి బాగా ఇష్టమైన ఒక టీచర్ దగ్గరకు వెళ్ళి, నేను మా అమ్మా నాన్నల కోరిక తీర్చాలంటే ఏం చేయాలి సార్ అని అడుగుతాడు.
ఆ సార్ సలహా మేరకు ఇండియన్ ఆర్మీకి వెళ్తే గొప్పోడిలా బతకొచ్చు, మంచి పేరు సంపాదించుకోవచ్చు, దేశానికి సేవ చేయొచ్చు అని చెప్పి చెప్తారన్నమాట. ఇంటికి వెళ్ళగానే వాళ్ళ సార్ చెప్పిన సలహాని తల్లిదండ్రులకి తన నిర్ణయాన్ని పంచుకుంటాడు. వాళ్ళ తల్లిదండ్రులు కూడా, విక్రమ్ తల్లిదండ్రులు కూడా ఆ విషయానికి బాగా సంతోషించి విక్రమ్ అనుకునే విధంగానే నువ్వు ఇండియన్ ఆర్మీలో చేరు అని చెప్పి అనుమతిస్తారనమాట. విక్రమ్ అనుకునే విధంగానే చాలా కష్టపడతాడు. ఉదయాన్నే లేచి రన్నింగ్, వాకింగ్ అలాగా చేసి కాలేజీకి వెళ్తాడు. అమ్మా నాన్నకు పనిలో సాయం చేస్తాడు. అదే సమయంలో ఆర్మీ నోటిఫికేషన్లు వచ్చింటే వాటికి ఫిలప్ చేసి వాటికి ఏం చేయాలో ఆ ప్రొసీజర్ అంతా చేస్తాడు. రన్నింగ్, మెడికల్ అన్నీ క్లియర్ చేసుకుంటారనమాట. ఇక తన పేరు లిస్టులో చూసుకుంటే పేరుంటుంది. చాలా ఆనందం వేస్తుంది విక్రమ్కి. కానీ బాధాకరమైన విషయం ఏంటి అంటే 6 నెలలు ట్రైనింగ్, దూర ప్రాంతానికి వెళ్ళాలి. అంత దూరం వెళ్ళడం, అందులో అమ్మా నాన్నని వదిలి వెళ్ళడం అనేది విక్రమ్కి అస్సలు ఇష్టం లేదు. ఎందువల్లంటే ఇంతవరకు కూడా వాళ్ళ అమ్మా నాన్నని విడిచి ఎప్పుడు కూడా విక్రమ్ దూరంగా వెళ్ళలేదు కాబట్టి ఈ ప్రయాణంలో విడిచి దూరంగా వెళ్ళాలంటే తన మనసు ఒప్పుకోవడం లేదు. నువ్వు వెళ్ళి అక్కడ మంచి పేరు సంపాదించాలి విక్రమ్, ఎలా అయినా సరే నువ్వు వెళ్ళాలి అని విక్రమ్ తల్లిదండ్రులు పట్టుబట్టి ట్రైనింగ్కి పంపిస్తారు. విక్రమ్ పూర్తి ఫోకస్ మొత్తం వచ్చి ట్రైనింగ్ మీదే పెట్టి ట్రైనింగ్లో క్వాలిఫైలో జాబ్ కొట్టేస్తాడనమాట. అంటే మంచిగా అన్నీ క్వాలిఫై అయ్యి జాబ్ వస్తుంది. అలా ఒక సంవత్సర కాలం గడిచిన తర్వాత సడన్గా ఒక న్యూస్, వాళ్ళ అమ్మ చనిపోయింది అని ఇంటి దగ్గర నుంచి ఫోన్ వస్తుంది. ఏంటి మా అమ్మ చనిపోవడం ఏంటి, ఏం జరిగి ఉంటుంది, ఎలా జరిగి ఉంటుందని అసలు ఆశ్చర్యంతో ఆలోచిస్తూ ఇంటికి బయలుదేరతాడు మన విక్రమ్. విక్రమ్ ఇంటికి వచ్చేలోపే వాళ్ళ నాన్న కూడా చనిపోయి ఉంటాడు. కేవలం ఒక్కరోజు వ్యవధిలోనే అమ్మా నాన్న ఇద్దరినీ కోల్పోయిన విక్రమ్ గుండె పగిలి ఏడుస్తాడు. విక్రమ్కి అప్పుడే తెలుస్తుంది వాళ్ళ అమ్మా నాన్న ఇద్దరికీ క్యాన్సర్ ఉంది. వారిని వాళ్ళ ఇంటి పక్క అయినా చెప్తాడనమాట. అంతేకాకుండా ఈ లెటర్ మీ నాన్న ఇమ్మన్నాడు అని చెప్పి వాళ్ళ ఇంటి పక్క ఆయన ఒక లెటర్ అనేది వాళ్ళ నాన్న ఇచ్చాడని విక్రమ్ చేతికిస్తాడు. ఆ లెటర్లో వాళ్ళ నాన్న రాసింది చూసి విక్రమ్ గుండె పగిలిపోతుంది. అంత బాధపడతాడు పాపం. ఏమని రాసుంటుందంటే, అరే విక్రమ్, గత 4 సంవత్సరాలుగా మాకు అమ్మకి నాకు క్యాన్సర్ ఉంది. ఆ విషయం నీకు చెప్తే నువ్వెక్కడ బాధపడతావు అని చెప్పలేదు. నీ చదువుకు కూడా ఇబ్బందిగా అవుతుంది. నీకు చెప్పకుండా దాచంరా. మా జీవితం ఎలాగే ముగిసిపోయింది. కనీసం నువ్వైనా బాగుండాలి కదా, నువ్వైనా గొప్పవాడిలా బతకాలన్నదే మా ఆశ. అందుకే నీకు చెప్పలేదు. మేము అనుకున్నట్లుగానే నువ్వు మంచిగా చదువుకున్నావు, దేశానికి సేవ చేసే ఒక గొప్ప స్థాయి గల ఉద్యోగాన్ని సంపాదించావు. నువ్వు మాకు సేవ చేయడం కంటే ఈ దేశానికి సేవ చేయడం అనేది మాకు చాలా ఆనందంగా ఉంది. చూడు, నీకెప్పుడు కూడా కడుపు నిండా అన్నం కూడా సరిగ్గా పెట్టలేదురా, మంచి స్కూల్లో చదివించలేకపోయాము, ఏమీ అనుకోకు, మేము ఫీజు కట్టలేకే ప్రభుత్వ స్కూల్లో అనేది చేర్పించాము అని లెటర్లో రాసి ఉంది. అది చదివి విక్రమ్కి చాలా బాధపడుతుంది, ఏడుపు ఆగటం లేదు. ఇంకేముంది, నా జీవితంలో అమ్మా నాన్న ఇద్దరూ చనిపోయారు, ఇక నేనెందుకు బతకాలి అంటూ ఎంతగానో ఏడుస్తున్నాడు విక్రమ్. విక్రమ్కి అప్పుడే అర్థమైంది, వాళ్ళిద్దరూ చివరి క్షణాల్లో పడిన బాధ కూడా నేను చూడకూడదు అన్న ఉద్దేశంతోనే నన్ను దూరంగా పంపించేశారు. నా భవిష్యత్తు కోసం వాళ్ళు చేసిన త్యాగాన్ని నేను ఎప్పుడూ మర్చిపోకూడదు అని కడుపు నిండా కూడా అన్నం తినకుండా పనికి వెళ్తూ అమ్మా నాన్న ఆశయం కోసం ముందుకు సాగాడు. తన లక్ష్యాన్ని చేరుకుని సక్సెస్ అయిపోయాడనమాట. విక్రమ్ తల్లిదండ్రుల ఆశయం కోసమే బతకాలని నిర్ణయించుకున్న విక్రమ్ ఇంకా వాళ్ళ అమ్మా నాన్నలాగా క్యాన్సర్తో ఎవరైనా బాధపడితే ఆ బాధల నుంచి వాళ్ళని తన వంతు సాయంగా బయటపడాలి అని క్యాన్సర్ ఉన్న వాళ్ళకి పేషెంట్లకి హెల్ప్ చేస్తూ తన వంతు సాయం అనేది చేస్తూ తన దేశానికి కూడా సేవ చేస్తూ ముందుకు వెళ్ళాడు విక్రమ్. విక్రమ్ తన కథలో తన లక్ష్యాన్ని చేరుకోవటానికి ఎంతగానో కష్టపడ్డారు. అంతేకాకుండా తన తల్లిదండ్రుల ఆశయాన్ని తన లక్ష్యంగా ఎలా మార్చుకున్నాడో, ఈ సమాజం అయితే నువ్వు చేయలేవు నువ్వు చేయలేవు అంటుందో ఆ సమాధానానికి సమాధానం చెప్పాలి అంటే మనం చేయాల్సిన పని మన గోల్ని సాధించటమే. ఏదైనా సరే ఒక సక్సెస్ చూపించే ఈ సమాజానికి సమాధానం చెప్పగలం. నీ లక్ష్యాన్ని నువ్వు చేరుకో. సమస్యలు లేనివాడు ప్రపంచంలో ఎవ్వరూ లేరు. ప్రతి ఒక్కరి జీవితంలో సమస్యలు అనేవి తప్పక ఉంటాయి. నువ్వు నీ లక్ష్యాన్ని చూడటం మొదలు పెడితే అప్పుడు ఆ లక్ష్యమే కనిపిస్తుంది, కానీ నీ సమస్యలను కనిపించవు. నువ్వు ప్రయత్నించే సమయంలో ఓటములు వస్తాయి, కానీ వాటిని జయిస్తేనే నీకు గెలుపు అనేది వస్తుంది. అపజయాలే విజయానికి మెట్లు అని గుర్తుపెట్టుకోవాలి. మనం ఒకరిని చూసి నేర్చుకునే స్థాయి నుంచి మనల్ని చూసి ఒకరు స్ఫూర్తిగా నేర్చుకునే స్థాయికి అనేది మనం ఎదిగినప్పుడే మనం సక్సెస్ అనేది చేరినట్టు అని చెబుతూ ఈ కథ ఇంతటితో ముగిస్తున్నానండి. ఈ కథ కూడా మీకు అంత మోటివేషనల్గా నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు have a good day friends. Thank you for watching. Bye.